హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా మనం ఈరోజు చూసుకున్నట్టయితే ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఎదిర గ్రామానికి రావడం జరిగింది. దుర్గం దానయ్య గారికి మనం ఈ అగ్నిపుత్ర JP agri crop care వాళ్ళది అగ్నిపుత్ర ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా పనిచేసింది, అన్నగారు ఏ సమస్య మీద తీసుకొచ్చారు, దాన్ని స్ప్రే చేయడం వల్ల ఆయన కలిగిన ఉపయోగాలు ఏంటి, ఎన్ని రకాల వ్యాధులకు పనిచేసింది అది, అంతకుముందు ఆయనకి ఏమైనా సమస్యలు వేరే వేరే సమస్యలు ఏమైనా ఉండినా, దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఉందా, రైతులు వాడుకోవచ్చా, రైతులలో ఉన్న అపోహలకు రైతు చెప్పే సమాధానం ఏంటి, అటువంటి సమస్యల మీద మనం ఈరోజు ఈ గ్రామానికి విచ్చేసి అన్నగారితో మనం ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఇది గత ఐదు రోజుల క్రితం, అంటే ఈ రోజుకు ఆరవ రోజు స్ప్రే చేయడం జరిగింది. దాని రిజల్ట్ మనం ఇప్పుడు క్లియర్ కట్లో తెలిసేటట్టు రైతులకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అయితే వ్యూవర్స్కి అయితే ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ కట్లో నేను కంటెంట్ రూపంలో తెలియజేయడం జరుగుద్ది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్క రైతుకు కూడా ఇది మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ప్రధాన సమస్య నల్లి కొనలు మాడిపోయే సమస్యలు ఉన్నది కాబట్టి ఇట్లాంటి వీడియోలు అనేటివి ప్రతి ఒక్క రైతుకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలియని రైతులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ముందుగా ఆ అన్నగారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే, మీది ఎక్కడ, ఏ ఊరు, ఏ మండలం మొత్తం చెప్పండి ఒకసారి.
నమస్తే అండి. మాది ఎదుర గ్రామం, వెంకటాపురం మండలం, ములుగు జిల్లా.
అసలు ఈ చేను మీరు మిర్చి అసలు ఎన్ని ఎకరాలు పెట్టారు?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు మిర్చి పెట్టారు. ఇప్పుడు అగ్నిపుత్ర అనే మందు మీరు ఒక ఎకరానికి స్ప్రే చేశారు.
అవును.
ఇది ఎట్లా రిజల్ట్ ఉందా అనేది ఈ చూద్దామనేసి చెప్పి మన వీడియోలు చూసి మీరు తీసుకురావడం జరిగింది. అసలు ఎట్లా పనిచేసింది, అసలు ఏ సమస్య మీద కొట్టారు మీరు?
నేనైతే నల్లి సమస్య మీద కొట్టిన, నల్లి పూర్తిగా పోయింది.
చూసుకోవచ్చు చేను మొత్తం కూడా.
మంచిగా కొనలు కూడా సూపర్గా ఎగురు వచ్చినాయి, బాగుంది. ఒక ఐదు రోజులు అవుతుంది మందు కొట్టి, ఈ రోజుకి ఆరో రోజు.
ఈ రోజుకు ఆరవ రోజు.
కొట్టిన దానికి కొట్టని దానికి
సో ఫ్రెండ్స్, కొట్టిన రోజు తీసేసి ఈ రోజుకు ఐదు రోజులు, ఈ రోజు తీసేస్తే మధ్యలో ఐదు రోజులు జరిగింది. రైతు లెక్క ప్రకారం ఆరు రోజులు లెక్క కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు సమ ఏ సమస్య మీద కొట్టుకున్నారు మీరు?
నల్లి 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 తామర పురుగు, తర్వాత గ్రోతింగ్ కోసం కూడా కొట్టినాం.
నల్లి బాగుండేది, గ్రోతింగ్ అనేది మీ
గ్రోతింగ్ కూడా మనం అనుకున్నట్టు బాగా వచ్చింది.
ఇప్పుడు మీరు కొట్టిన చేనుకు కొట్టని దానికి అసలు ఏమాత్రం డిఫరెన్స్ ఉంది? ఇప్పుడు మీరు పక్క మందు
కొట్టిన దానికి కొట్టని దానికి చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇదేమో ఒక మూడంత స్టెప్ వేసుకొని పూత పిందెలతో ఉంది, కొట్టందేమో కొంచెం అట్లే ఉంది నొక్కి పట్టుకొని.
నొక్కి పట్టుకొని ఉంది, నల్లి ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లి ఉంది. ఒకసారి దగ్గర చూపించండి. ఇప్పుడు ఇక్కడ చూసుకోవచ్చు ఎట్లా వచ్చింది అనేది.
అగ్నిపుత్ర మందు అనేది స్పెషాలిటీ ఇది. ఇక్కడ దోమ లేదు, కింది ముడత లేదు, పై ముడత లేదు, పూతల పురుగులు కూడా లేవు. చూసుకోవచ్చు ఇక్కడ పురుగు అన్న పూతల పురుగు కూడా పోవడం జరిగింది, చూసుకోవచ్చు. ఎన్నన్నా ఒకటి అరకొర ఉండడం జరిగింది కానీ అంత ఉధృత లేదు. ఒక జాన ఇగురు రావడం జరిగింది. వచ్చిన ఇగురుకు మన JP AgriTech ప్రోడక్ట్లు వాడినప్పుడు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏ మందులో కూడా ఏం కెమికల్ వేరే కెమికల్ కలిపి వాడకూడదు. వచ్చిన ఇగురుకు మొత్తం ఇమీడియట్గా పూత రావడం జరుగుద్ది. చాలా వీడియోలో నేను చాలామంది రైతులు చెప్పిన ఏం కలపాలి ఏం కలపాలి అనడం జరుగుతుంది. అసలు ఏది కూడా వద్దు. ఇది ముడిముఖం పడిపోయిన చెట్టు అండి, అంటే ఎదుగుదల ఆగిపోయిన చెట్టు. అటువంటి చేనుకు చూడండి, ఐదు రోజులలో మొత్తం ఎగురు పగలడం జరిగింది. ఇది కంప్లీట్గా గ్రోతింగ్ ఆగిపోయిన చేను ఇది చూడండి ఇక్కడ. దీనివల్ల మీకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్?
ఏడు ఏడు నుంచి ఏడు నుంచి ఆరు ట్యాంకుల లోపే కొట్టిన, ఫుల్ డోస్ వేసి కొట్టిన.
ఏడు నుంచి ఆరు ట్యాంకులు వేసి కొట్టారు. ఇప్పుడు మనం కూడా ప్రిపేర్ చేసేది, ఇప్పుడు మీరు చక్కగా స్ప్రే చేశారు. ఏడు ట్యాంకులు అంటే రైతు భాషలో రైతుకు బరాబర్ డోస్ అది. ఏడు ట్యాంకుల కంటే మించి ఏది కూడా స్ప్రే చేసినా కానీ మనకు రిజల్ట్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి రైతు కూడా ఏడే టార్గెట్ పెట్టుకోవాలి. మీరు ఆరు ఆరున్నర కొట్టుకున్నట్టు మీకు తొందరగా రిజల్ట్ వచ్చింది. మీరు ఇంకా దాన్ని పైపెచ్చి ఇంకా ఎక్కువ మీరు వాటర్లో కలిపి స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మీకు రిజల్ట్ అనేది కొద్దిగా లేట్గా వస్తుంది.
కొంచెం లేటుగా లేటుగా
కంపల్సరీ వస్తుంది కానీ లేట్గా రావడం జరుగుద్ది.
లేటుగా వస్తుంది.
మీరు ఒక రెండు ట్యాంకులు తగ్గించి కొట్టారు కాబట్టి ఇంకొక రెండు రోజులు, ఒక రోజు రెండు రోజులు ముందు రిజల్ట్ రావడం జరిగింది. ఇప్పుడు మీ చేను కనుక చూసుకుంటే మంచి షైనింగ్ ఉంది. ఇప్పుడు మనం సాయంత్రం కనుక చూసుకున్నట్టు ఇప్పుడు నాలుగు మూడున్నర నాలుగు టైం అవుతుంది.
హాఫ్ టైం అయితే బాగుంటుంది.
ఇప్పుడు ఇక అసలు ఇంకా మంచిగా ఫ్లవర్ తోటి ఏడ చూసుకున్నా కానీ మంచిగా స్టెప్ అవుపడుతుంది మీకు. చెట్టుకు చెట్టుకు ఒక ఇంత అంటే ఒక జానకు పైక ఎగురు రావడం జరిగింది. మీరు రైతులకు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఈ మందు వాడచ్చు. ఈ మందు ఉప్పేడి వీరాపురం నుంచి లక్ష్మీ దుర్గా ఫెర్టిలైజర్ షాప్లో తీసుకున్నాం.
ఎక్కడ తీసుకొచ్చారు మీరు?
ఇది వచ్చి ఎకరానికి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు.
పన్నెండు వందల రూపాయలు తీసుకోవడం జరిగింది. మీరు నల్లికి తీసుకురావడం జరిగింది.
అవును,
ఇది కొట్టాక మీకు ఏ ఏ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయి?
నల్లిపోయింది, తామర పురుగులు పోయినాయి, మంచిగా నీట్గా ఉన్నది ఇగురు. మనకి ఇది కనబడిందంటే ఆటోమేటిక్గా మందు ఇక పనిచేసిందట్టే,
షైనింగ్ వచ్చింది. ఇప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకున్న ఫ్రెండ్స్, గ్రోతింగ్ వచ్చిందంటే మళ్ళీ కంప మన నల్లి పోతేనే మనకు గ్రోతింగ్ రావడం జరుగుతుంది. అదే గ్రోతింగ్ రాకుండా కర్రెగున్న చేనులో కనుక మనం స్ప్రే చేసినట్టయితే మందు పనిచేయకపోతే ఆ నలుపుదనం అట్లే ఉండడం జరుగుతుంది, గ్రోతింగ్ అనేది రాదు. మెయిన్ అపోహలు ఉన్నాయి రైతులు. ఈ జేపీ అగ్రి క్రాప్ కేర్ మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఈ ప్రొడక్ట్ల వల్ల ఎందులో కూడా మిక్స్ చేసి స్ప్రే చేయకూడదు. నేను ఒకటి దయచేసి నేను రైతులకు చెప్పేది ఇదే. మీరు రైతులకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అని చెప్తాను.
వాడుకోవచ్చు.
ఈ ఒకవేళ ఇప్పుడు మీకు ఏమైనా అభ్యంతరం లేకపోతే మీ మొబైల్ నెంబర్ చెప్పగలుగుతారా?
చెప్తా.
చెప్పండి, అడుగు చెప్పండి.
నా పేరు దానయ్య. నా phone number nine four nine four zero double four eight seven eight.
Thank you అండి. ఇప్పుడు మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియోలో ఏమైనా తప్పులున్నా, నేను ఏమైనా తప్పు మాట్లాడినా కొద్దిగా క్షమించండి. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతిసారి చెప్పి చెప్పి నాకు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. మందులలో నేను చెప్పిన మందులే కాంబినేషన్గా వాడుకోండి, అంతే తప్పించి నేను చెప్ప నేను వద్దన్న దాంట్లో మాత్రం కలపకండి. ఎందుకంటే దానివల్ల ఇంకా వేరే ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం నేను దృష్టి ఊక ప్రత్యేక ప్రత్యేకం ఇదే చెప్పాల్సి వస్తుంది. ఈ ప్రోడక్ట్లో ఏదైతే సింగిల్గా స్ప్రే చేయాలన్నా సింగిల్గానే స్ప్రే చేయండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదు, మచ్చలు రావు, ఏం రావు. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియోలో ఏమైనా తప్పులు ఉన్నా కానీ దయచేసి కొద్దిగా మన్నించాలని కోరుకుంటాను. ఇంకొకటి ఏంటంటే మీకు ఏమైనా సమస్యలు ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మందులు ఏమన్నా మీకు ఏమన్నా కావాలన్నా ఏదన్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇవ్వడం జరుగుద్ది. రైతు నెంబర్ ఇచ్చా, మీకు ఏమన్నా కాదని కూడా రైతుకి ఎట్లా పనిచేసింది అనే దాని గురించి కూడా మీరు రైతుని కూడా అడిగి అడిగి తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. బాయ్.